రాజధాని అమరావతి ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జేసీబీలు, భారీ యంత్రాలు ముళ్ల కంపల్ని తొలగిస్తున్నాయి. ఎక్కడా యంత్రాలకు డీజిల్ కొరత రాకుండా పనులు చేయిస్తున్నారు. డీజిల్ ట్యాంకర్నే ముళ్ల కంపలు తొలగించే ప్రాంతానికి తెచ్చి జేసీబీలు, ఇతర యంత్రాలకు నింపుతున్నారు. జేసీబీ యజమానుల విజ్ఞప్తి మేరకు మందడంలోని భారత్ పెట్రోలియం బంకు యాజమాన్యం ఈ మేరకు ఏర్పాటు చేసింది. బంకులో విక్రయించే ధరకే క్షేత్రస్థాయికెళ్లి ఇంధనం సరఫరా చేస్తున్నారు. దీనివల్ల బోలెడంత సమయం ఆదా అవుతోందని జేసీబీ నిర్వాహకులు చెబుతున్నారు.
అంటే ఇబ్బంది అని మేము వెళ్ళి తీసుకురావడం అంటే టైం పడుతుంది. అదే వాళ్ళకి చెప్పేసామనుకో, వాళ్ళు మాకు ట్యాంకర్ ఇస్తారు, ఒక మనిషిని పంపిస్తారు. మేము ఎక్కడ కావాలంటే అక్కడ కొట్టు, సింపుల్గా ఉండుద్ది. మాకు రిస్క్ తగ్గిద్ది. ఒక ట్రాక్టర్ రావాలి, బ్యారెల్ వేసుకోవాలి, మళ్ళీ దాన్ని తిరిగేసుకోవాలి, ఇవన్నీ ఏముండదు కదా. ఇది దానికి వచ్చిందో డైరెక్ట్ పంపు పెట్టేస్తారు, మనకు కావాల్సినంత కొట్టేస్తారు. పెట్రోల్ బంకులు అంటే ఈ దగ్గరలో ఎక్కడా లేవు. రాయపూడి రాయపూడి లేదా మందడం. ఇంకా మేము మందడం నుంచి తెచ్చుకున్నాం. ఇక్కడ రాయపూడి అవైలబుల్ లేదు మొబైల్ ట్యాంకర్. ఇక్కడ రాయపూడి ఇంకా మందడం నుంచి తెప్పించుకుంటున్నాం. సింపుల్, చాలా సింపుల్గా ఉంది.
మిషనరీకి దగ్గర రావడానికి పోసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇది. అదే కానీ ట్రాక్టర్లు వచ్చినాయి అనుకోండి, మళ్ళీ ఆడ బ్యారెలు కొట్టాలి, తీసుకురావాలి, మళ్ళీ అది ట్రాక్టర్లు వచ్చినా కూడా రోడ్డు మీద పెట్టేస్తారు, మళ్ళీ వాటికి తీసుకెళ్ళిపోయటం అన్నా కూడా కొంచెం ఇబ్బంది, రిస్క్. అదే మొబైలింగ్ అనుకోండి, వచ్చి డైరెక్ట్ మిషన్లోకి వెళ్ళిపోద్ది. బంకు ఎలా అయితే రేటు ఉందో అదే రేటు సార్. రాజధానిలో జరుగుతున్న పనులు మనం కూడా చేయాలి. నలుగురు నాలుగు చేతులు వేస్తే కలుస్తుంది కానీ సార్, ఒక్కడ చేతి చేస్తే కలవదు కదా సార్. బాబు గారు ప్రమాణ స్వీకారం కానించి కొంచెం పెరిగింది, పెరగలేదని అనకూడదు. కాకపోతే ఇంకొంచెం డెవలప్ అయితే ఇంకొంచెం బిజినెస్ కానీ దేనికైనా అనుకూలంగా ఉంటుంది సార్.